మరి ఈ రోజున గౌరవనీయులు మరి సినిమా నిర్మాత, డైరెక్టర్, రైటర్ అయినటువంటి ఆదినారాయణ గారు బాబా
రమేష్ గారు, భీమిలి రమేష్ గారు ఆయన
ఆధ్వర్యంలో, మరి భీమిలి రమేష్ గారి సారథ్యంలో మరి ఈ కార్యక్రమం ఒక మంచి సినిమాని, సందేశాత్మకమైనటువంటి ఒక సినిమాని తయారు చేశారు. అదే వ్యసనం. దీన్ని నలభై నిమిషాలు నిలువుగల ఒక సినిమాగా ఎంతో ఇబ్బందులు పడి కూడా దీన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో ఈ కార్య ఈ సినిమా దీన్ని తయారు చేసినందుకు ముందుగా విశాఖపట్నం అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు ప్రజలందరి తరపు నుంచి కూడా వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ సి- దీన్ని ఈ నలభై నిమిషాలు కూడా నేను ఈ సినిమాని చూడడం జరిగింది. దీంట్లో ఈనాడు సమాజంలో జరుగుతున్నటువంటి వ్యసనం వల్ల ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయి, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అనేటువంటి దాన్ని ఇతివృత్తంగా చేసుకుని మరి ఒక మంచి ఆలోచనతో మరి ఈ- ఈ సినిమాని తీసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వీక్షించి, ఇది మనం తల్లిదండ్రులుగా చేస్తున్నటువంటి తప్పు, ముఖ్యంగా ముందు అది పిల్లలకి ఏ విధంగా చేరుతుంది, పిల్లలు ఏ విధంగా తయారవుతున్నారు, దీని ద్వారా కుటుంబాలు ఎంత విచ్ఛిన్నం అవుతున్నాయి అనేటువంటి దాన్ని ఇతివృత్తం కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆదరించాలని ఈ సందర్భంగా కోరుతూ, ఇంకొక ముఖ్య మనవి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారికి ఒక మనవి. ఇలాంటి సందేశాత్మకమైనటువంటి ఈ నలభై నిమిషాల నిడివి సినిమాను ప్రభుత్వం తీసుకొని ప్రతి థియేటర్లోనూ కూడా ప్రభుత్వంగా ఉచితంగా వేసే విధంగా ఏర్పాటు చేయాలని, ఇది ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊరిలోనూ ఈ సందేశాత్మకమైనటువంటి ఈ సినిమాని ప్రజల్లోకి వెళ్లే విధంగా మీరు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆదినారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటివి ఇంకా మునుముందు తీసి ప్రజల్ని ఓ మంచి మార్గంలో నడిపించడానికి మీరు దోహదపడాలని వారికి, వారి బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే హీరోగా యాక్ట్ చేసినటువంటి లోకేష్
లౌకిక్ లౌకిక్
లవ్ కిషన్ వారికి, వారి తల్లిదండ్రులకి, మిగతా మిగతా మిత్ర బృందానికి అందరికి కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మునుముందుకి ఇలాంటివి తీయాలని, ఇది సందేశాత్మకం ప్రజలందరూ ఆదరించాలని మరొక్కసారి మనం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you sir.